ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా బీసీని నియమిస్తానని చెప్పడం ప్రకటన వరకే సాధ్యమా, ఆచరణలో పూర్తి చేస్తారా అని బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కన్వీనర్ శ్రీనివాస్ సాగర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ అధ్యక్షులను నియమించిన నేపథ్యంలో బీసీలకు మొండి చేయి చూపించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా అగ్రకులాల నేతలకు అధిక ప్రాధాన్యతనిస్తూ బీసీలకు మొండి చేయి చూపించారని ఆగ్రహం వ్యక్తం చేయ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం బీసీ సమాజ్ కార్యాలయంలో మిత్రా న్యూస్ ఛానల్ ప్రతినిధి ఎంవి రమణతో ఆయన ఫేస్ టు ఫేస్ నిర్వహించారు.
హాయ్, హలో, నమస్తే. నేను MV Ramana, Mitra news Telangana ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భారతీయ జనతా పార్టీలో బీసీలకు సముచిత స్థానం అనే సబ్జెక్ట్ మీద మనం మాట్లాడబోతున్నాము. ముఖ్యంగా నరేంద్ర మోడీ బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి ఇస్తామని ప్రకటనలు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఆచరణలో మాత్రం కరెక్ట్గా లేదు, అసలు ప్రకటనల వరకే పరిమితమని తెలియజేస్తున్నారు. అది ఏ విధంగా ప్రకటనలు చేశారు, ఏ విధంగా అమలవుతున్నాయి అనే సబ్జెక్ట్ మాట్లాడడానికి మన ముందు బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్నగర్ కన్వీనర్ శ్రీ శ్రీనివాస్ సాగర్ మన ముందర ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే.
నమస్తే.
నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పారు. అదే తరుణంలో బీసీలకు సమస్థానం ఇస్తూ కొన్ని పదవులు కూడా జనాభా ప్రకారం కూడా ఇస్తామన్నారు. అవి ఆచరణ అవుతున్నాయా లేదా అనే విషయం పైన మన ప్రేక్షకులతో మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం ముఖ్యంగా ఇప్పుడు నిన్న జరిగిన జిల్లా అధ్యక్షుల మార్పులో బీసీలకు ఎంతవరకు సమస్థానం వచ్చిందనే సబ్జెక్ట్ చెప్పండి.
నమస్కారం అన్న. మిత్ర న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఏదైతే బీసీ ముఖ్యమంత్రి అనే నినాదంతో గత శాసనసభ ఎన్నికల్లో ముందుకు రావడం జరిగింది. దాన్ని బీసీ సమాజ్ ఇంతకుముందు చెప్పినట్లుగానే మేము స్వాగతించాం, దాన్ని బలపరిచాం. ఆ అభ్యర్థుల ఎక్కడైతే బీసీలకు ఇచ్చిండ్రో అక్కడ వాళ్ళ అభ్యర్థులకు మేము కృషి చేయడం జరిగింది. కానీ నిన్న జరిగిన భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా అధ్యక్షులలో చూసుకుంటే మహబూబ్నగర్ జిల్లాలో మాత్రం తీవ్ర బీసీలకు తీవ్ర అన్యాయమే చేసిండ్రు. గతంలో ఉన్న వీరబ్రహ్మంచారిని తప్పించేసి కొత్తగా శ్రీనివాసరెడ్డి గారిని నియమించడం జరిగింది. అసలు ఎందుకు ఈ మార్పు అనేది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని నారంపేటలో కొత్తగా జలంధర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. మహబూబ్నగర్లో శ్రీనివాసరెడ్డి, అసలు రెడ్డిలు తప్ప ఇన్ని రోజులు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు పరిధిలో కానీ మహబూబ్నగర్లో కానీ పనిచేసిన సీనియర్లు బీసీ నాయకులు ఎవరు భారతీయ జనతా పార్టీకి కనిపించలేదని మేము బీసీ సమాజ్ ప్రశ్నిస్తుంది. ఉదాహరణకు చూసుకుంటే మహబూబ్నగర్లో కన్వీనర్గా పవన్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, పార్లమెంట్ ఇన్ఛార్జిగా కేవీఎల్ రెడ్డి గారు ఉన్నారు.
మహబూబ్నగర్కు శ్రీనివాసరెడ్డి, నారాయణపేటకు జలంధర్ రెడ్డి. సరౌండింగ్ మహబూబ్నగర్ పార్లమెంటు పరిధి మూడు జిల్లాల సమూహంతో ఏర్పడింది. సరౌండింగ్ షాద్నగర్లో కూడా రెడ్డే, వికారాబాద్కు సంబంధించిన రెడ్డే, ఇక్కడ ఇక్కడ చూసుకున్న రెడ్డిలే. అసలు రెడ్డిలది ఎందుకు ఇంత ప్రియారిటీ ఇచ్చి బీసీలకు అన్యాయం చేయాలని భారతీయ పార్టీ చూస్తుందో తెలియట్లేదు.
దీన్ని
కేంద్ర పార్టీ మాత్రం బీసీలకు సముచిత స్థానం ఇస్తామంటూ ప్రకటనల వరకే పరిమితమా అని బీసీ సమాజం డౌటు వెలుగుచ్చుతుంది.
దీన్ని ఇప్పుడు ఉన్న ఇప్పుడు జిల్లా అధ్యక్షులు పదవులు ఆల్రెడీ డిక్లేర్ చేసినారు బీజేపీలో. అయితే ఈ దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనము? అంటే బీసీ నాయకులు మనకు అందుబాటులో లేరనా, లేదంటే సీనియర్ నాయకులు లేరనా, దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనము?
అయితే దీని వెనుక ఒక రాజకీయ కోణంగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మహబూబ్నగర్ పార్లమెంటరీ పరిధిలో ఏకైక బీసీ నాయకుడు, ఇప్పుడు ప్రధానంగా ఎంపీ ఆస్పిరెంట్గా మహబూబ్నగర్ పార్లమెంటులో తిరుగుతున్న శాంతికుమార్ గారి పేరు బలంగా వినిపిస్తున్న ఈ తరుణంలో ఈ మార్పు వెనుక ఒక పెద్ద కుట్ర జరిగిందనే అనుమానం మాత్రం బీసీ సమాజం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఈ పోటీ ఈ మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఎంపీగా ఆస్పిరెంట్లుగా ఏపీ జితేందర్ రెడ్డి గారు, డీకే అరుణ గారు కూడా వీరితో పాటు లైన్లో ఉన్నారు. కాబట్టి ఈ మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో మొత్తం వీళ్ళ రెడ్డి ఆధిపత్యమే ఉంటే రేపు బీసీకి ఎటు తిరిగి వాళ్ళను సీటు రాకుండా ప్రయత్నం చేయడం, రేపు గెలుపులో ఏదైనా చేయాలనే తాపత్రయంతో వాళ్ళ ఇంటెన్షన్తో ఈ నిర్ణయం తీసుకున్నారు అనిపిస్తుంది. దీని వెనకాల మాత్రం ఖచ్చితంగా జిల్లా ప్రముఖులు ఉన్నట్లు బీసీ సమాజ్ భావిస్తుంది. ఏది ఏమైనా వాళ్ళు ఎన్ని కుట్రలు పడినా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో అరవై నుంచి డెబ్బై శాతం ఉన్న బీసీ జనాభాను వాళ్ళు మాత్రం కొనలేరు. ఇటువంటి కుట్రలు, కుతంత్రాలు, కొత్త కొత్త డ్రామాలకు తెరలేపినా రేపు భవిష్యత్తులో గెలిచేది మాత్రం బీసీ క్యాండిడేటే. భారతీయ జనతా పార్టీ ఇవన్నీ క్షుణ్ణంగా ఆలోచించి ఓకే జిల్లా అధ్యక్షులు రెడ్డిలకే ఇవ్వడం జరిగింది. ఇవని రేపు యాస్పిరెంట్గా ప్రధానంగా ముందుకొస్తున్న పద్నాలుగు సంవత్సరాలుగా పార్టీ కొరకు కష్టపడుతూ సెంట్రల్ సెంట్రల్ ఉద్యోగాన్ని వదులుకొని ఒక ఆర్ఎస్ఎస్ భావంతో పనిచేస్తున్న శాంతికుమార్ గారికి ఎంపీ టికెట్ అనౌన్స్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని అధ్యక్షులు వీళ్ళు చేసిండు కదా, రేపు అతను చేయండి. అతను చేయడం కూడా ఒక బీసీ ఖచ్చితంగా అతను వెన్నంటూ ఉంటుంది. ఎందుకొరకంటే మహబూబ్నగర్ పార్లమెంట్ వాళ్ళలో అరవై నుంచి డెబ్బై శాతం బీసీ జనాభా ఉంది. కాబట్టి బీసీ జనాభాను మాత్రం వీళ్ళు కొనలేరు కదా. ఖచ్చితంగా బీసీకి బీసీ బీసీ సమాజ ప్రధానమైన ఉద్దేశం కూడా మన ఓటు మనం వేసుకుందాం అన్న కాన్సెప్ట్లో మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి ఒక బీసీ సరైన క్యాండిడేట్కి ఇస్తే బీసీ సమాజం ఆయన వెన్నంటి ఉండేందుకు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం.
ఇప్పుడు యాక్చువల్గా గతంలో ఎన్నడూ లేని విధంగా మహబూబ్నగర్ పార్లమెంట్ ఏరియాలో బీసీలను అందరినీ, మీ బీసీ సమాజ్ కావచ్చు, ఇంకా కొన్ని సంఘాలు కావచ్చు, అందరినీ ఏకదాటిపై తీసుకురావడానికి మన ఏదైతే శాంతికుమార్ ఉన్నాడో అభ్యర్థిగా, ఆయన సక్సెస్ అయినారని కూడా చెప్తున్నారు. ఎంతవరకు అది కరెక్ట్?
కరెక్టే కదండి. ఇప్పుడు ఒకటి ఆలోచించాలి, ఈ పరిధిలో ఎవరిని మనం ఎంత జనాభా దామాష ప్రకారం చూసుకున్న ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్న బీసీ జనాభాను ఎందుకు విస్మరిస్తున్నారో అర్థమవుతలేదు. ఈ రెండు మూడు రెండు మూడు నెలల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అటువంటి సందర్భంలో ఇటువంటి నిర్ణయం తీసుకొని భారతీయ జనతా పార్టీ స్వయంగా వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళు తోకున్న గొంతులు వాళ్ళు పడే పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని బీసీ సమాజం మాత్రం తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా ఏది జరిగినా బీసీ అభ్యర్థికే ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంట్లో స్థానం ఉంటుంది. అతను వెన్నంటే ఉంటాం. బీసీ వ్యక్తిని గెలిపించుకునేందుకే మేము ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు శాంతికుమార్ ఏదైతే బీసీ అభ్యర్థిగా ఉన్నారని చెప్తున్నారో ఆయన దాదాపుగా ప్రతి గ్రామాలలోనూ, ప్రతి మండల కేంద్రంలోనూ, జిల్లా హెడ్ క్వార్టర్లోనూ విపరీతంగా ప్రచారం చేయడం, ఏదైతే బీసీలు ఆయనకు బ్రహ్మరథం పట్టడం కూడా మనం చూస్తున్నాం. కానీ ఇంత జరిగినా కానీ కూడా ఆయనకు సీటు ఇవ్వకపోతే బీజేపీకి ఎంత నష్టం జరుగుతుంది అనేది కూడా తెలుసు. దాన్ని ఏ విధంగా మనం చూడొచ్చు?
ఖచ్చితంగానే అతను గ్రామ గ్రామాల్లో పార్లమెంటు పరిధిలో ప్రచార నిమిత్తం చేసుకున్న కూడా అగ్రవర్ణాలు జీర్ణించుకోలేకపోతున్నారు. కొన్ని విషయంలో అతను ప్రచారంలో భాగంగా అక్కడక్కడ కొన్ని పోస్టర్లు మామూలుగా డోర్లకు మామూలుగా గోడలకు అతికించిన పోస్టర్లు కూడా చింపేయడం జరిగింది. అంటే దీన్ని బీసీ సమాజం బీసీ వ్యక్తుల గురించి వాళ్ళు భయపడుతున్నారో అర్థమైతలేదు, లేకపోతే అణగదొక్కాలనా అనేది ప్రయత్నం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏది ఏమైనా ఎన్ని కుట్రలు చేసినా మాత్రం బీసీ సమాజాన్ని మాత్రం వాళ్ళు ఏమీ చేయలేరు. ఒక నిర్ణయం తీసుకొని ఏదైతే ముందుకు పోతుందో బీసీ సమాజ్ ఆ స్టాండ్కు కట్టుబడి ఉంటుంది. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా బీసీ అభ్యర్థికే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో స్థానం ఉంటుంది. ఖచ్చితంగా ఏదైతే శాంతికుమార్ గారు అన్ని నియోజకవర్గ పరిధిలో ఏదైతే వర్క్ చేస్తున్నారో దాన్ని బీసీ సమాజ్ స్వాగతిస్తుంది. ఆయన వెన్నంటే ఉండేందుకు మేము ప్రయత్నం చేస్తాం. బీసీ అభ్యర్థిగా బీసీ సమాజ్ వెన్నంటే ఉంటుంది.
ఏదైతే బీసీ అభ్యర్థిగా శాంతికుమార్ వస్తున్నారో ఆయన గెలుపు దాదాపుగా ఖరారైందని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో శాంతికుమార్ ప్ర గెలుపు కోసం ఒక బీసీ సమాజ్ మీ ఏదైతే ఆత్మగౌరవం, బీసీ ఆత్మగౌరవం, బీసీల కోసమే జీవితం అనే మీరు ఏదైతే నానుడితో మీ బీసీ సమాజ్ ఉందో మీరు ఆయనకు ఏ విధంగా వెన్నంటి మీరు ఆయన గెలుపు కోసం కృషి చేయాలని భవిష్యత్ కార్యాచరణ అంటే ఇప్పుడు ఏదైతే ఈ అధ్యక్షుల మార్పులు కావచ్చు, రేపు ఏ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి అభ్యర్థిని మార్పులు చేర్పులు కావచ్చు, అటువంటి వాటిలో ఏదైనా జరిగితే మీరు బీసీ సమాజ్ ఏ విధంగా మీరు చర్యలు తీసుకుంటున్నారు, ఏ విధంగా ముందు పోతున్నారు?
బీసీ సమాజ్ ప్రధాన ఉద్దేశము బీసీల రాజ్యాధికారమే. మేము ఆ వైపునే ప్రయత్నం చేస్తాం. మాకు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, వ్యక్తులు కూడా ఇంపార్టెంట్ కాదు, బీసీ వాదమే మా ఇంపార్టెంట్. కాబట్టి బీసీ అభ్యర్థికి ఇస్తే బీసీ సమాజ్ ఆయన వెన్నంటే ఉంటుంది. ఏడు నియోజకవర్గాల్లో ఉన్న మా కమిటీలు, మాకు ప్రజా సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు, బీసీ విద్యార్థి సంఘాలు, మేమందరం ఆల్రెడీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడైతే అగ్ర అగ్రకుట్రల రెడ్ల కుట్ర కుట్రల వల్ల కొన్ని నియోజకవర్గాలు ఏదైతే మేము పోగొట్టుకున్నామో బీసీ వాళ్ళు, ఆ దాంతో మేము రియలైజ్ అయ్యి ఈ ఎంపీ ఎలక్షన్లో ఎలా ముందుకెళ్ళాలనేది ఒక మాకు ప్రణాళికతోనే మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి శాంతికుమార్ గారి విషయంలో కానీ ఏ ఇతర బీజేపీ కానీ ఇంకా వేరే ఇతర పార్టీలు ఏదైనా బీసీ అభ్యర్థికి ఇస్తే బీసీ సమాజం వారు వెన్నంటే ఉంటుంది. ఎందుకంటే అరవై నుంచి డెబ్బై శాతం ఉన్న జనాభాలో మా మన ఓటు మనం వేసుకుందాం అనే నిదానంతో మేము ఎందుకు ముందుకు వెళ్తున్నాం. కాబట్టి బీసీ అభ్యర్థికే ఇక్కడ గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో. ఆ వైపుగా మేము ముందరుండి ప్రయత్నం చేసి గెలుపునకు మేము బీసీ అభ్యర్థికి కృషినకు మేము ప్రయత్నం చేస్తాం.
ఇది మహబూబ్ నగర్ పార్లమెంటు ఏరియాలో బీసీ అభ్యర్థులను నిలబడకుండా రెడ్డిలు కుట్రలు పన్నుతున్నారని, బీసీ అభ్యర్థి కంపల్సరీ అభ్యర్థిని గెలిపించడానికి బీసీ సమాజ్ అన్ని రకాల కృషి చేస్తుందని చెబుతున్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.